ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రైజ్ the lord అండి. కీర్తన గ్రంథము 104వ అధ్యాయము 2వ వచనం చూసుకున్నట్లయితే, వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు, తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు. హల్లెలూయా. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట, వస్త్రం వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు అని దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవుణ్ణి అంటున్నాడు. మొదటి మాట చూసుకుంటే, నా ప్రాణమా యెహోవాను సన్నతించుము. తన ప్రాణమును గురించి తను చెప్పుకుంటున్నాడు. అదేవిధంగా దేవుని గురించి ఏమని చెప్తున్నాడు ఇక్కడ? వస్త్రం వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు ప్రభా. వస్త్రం మనం ఏ రీతిగా ధరించుకుంటామో ఆ రీతిగా దేవుణ్ణి వెలుగంతా కమ్ముకొని ఉందంట. వెలుగంతా దేవుణ్ణి మహిమతో నిండుకొని ఉందంట. కాబట్టి తెరను పరిచినట్టు ఆకాశ విశాలమును నీవు పరిచి ఉన్నావు. తెరను పరిచినట్లు ఆకాశం అంత విశాలపరిచి ఉన్నావు నీవు. నీవు వెలుగును కప్పుకొని ఉన్నావు అని అంటున్నాడు. ఈ కీర్తనకు అటాచ్మెంట్ వాక్యం ఏమైందంటే, ఇక్కడ కొన్ని మాటలు మనం చూసుకున్నట్లయితే, ఇది ఎక్కువగా యెషయా గ్రంథం 24లో వ్రాయబడి ఉంది వెలుగును గురించి. చూడండి, తర్వాత లేవి కాండం 22:22లో ఉంటుంది, రూతు 21లో ఉంటుంది. ఈ పదానికి ఒకరిని లేదా దేనినైనా దేవుడు చేయగల చర్యను, ఒక వ్యక్తి యొక్క బంధువును విమోచించడం అని అర్థం కదా. కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే, ఈ వచనం దేవుని మహిమను ఆయన సృష్టించిన కాంతిని గురించి మాట్లాడుతుంది కదా. దేవుడు సృష్టించిన కాంతి. ఆది కాండంలో మనం చూసుకున్నట్లయితే దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను కదా. ఆది కాండంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ కీర్తన గ్రంథంలో దేవుని యొక్క వాక్యము అటాచ్మెంట్ అయినట్లు మనం చూస్తున్నాం. ఆకాశానికి సంబంధించిన అద్భుతమైన కార్యము కాంతి విషయంలో చూస్తే మనం కదా, ఆకాశానికి సంబంధించిన విషయానికి చూస్తే సంబంధించిన అద్భుతమైన కార్యం ఏంటంటే కాంతిని, ఏమంటుండి ఇక్కడ, కాంతిని ధరించుట. దేవుడు ఏం ధరించి ఉన్నాడు? రెండవ వచనంలో దేవుడు వస్త్రం వలె వెలుగును ధరించి ఉన్నాడు. దేవుడు వస్త్రంలా కాంతిని ధరించుకొని ఉన్నాడు. ఆయన వస్త్రపు వెలుగులోకి ఎలా ప్రవేశించగలం కదా? ఒకసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎలా అంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్తలో కూడా, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. అక్కడ వేరు, ఇక్కడ దేవుడు ధరించుకొని ఉన్నాడంట వెలుగును ధరించుకొని ఉన్నాడంట. మీకు కథ చెప్తాను నేను. ఒక దొంగనంట లోకంలో ఉంటున్నప్పుడు ఒక పోలీస్ అధికారి రోడ్డు వెంబడి వెళ్తుంటే చైన్ లాక్కున్నాడంట. చైన్ లాక్కుని ఉంటే ఆ దొంగ పట్టుకున్నాడంట. పోలీస్ అధికారి పట్టుకొని క్షమాపణ అడిగాడంట. క్షమాపణ అడిగినప్పుడు అది అక్కడికే క్లోజ్ అయింది. మరో ఇద్దరు దొంగలు ప్రవచిస్తున్నారట. అలా పరిగెత్తు పరిగెత్తు ఉంటుండగా అక్కడ ఏం జరిగింది అని అంటే, మంచివాడు ఉన్నాడు, చెడ్డవాడు ఉన్నాడు. దొంగతనము చేసిన వాడు దొంగతనము చేసి చెయ్యని వాడిపైన ఆ చైన్ దాన్ని నెట్టేసి వాడు చేశాడు అని చెప్పాడు. అయితే ఒక రోజు నిజాయితీపరుడును దొంగలిద్దరును చనిపోయారు. కానీ నిజాయితీగా ఉంటున్నటువంటి దొంగ ఎక్కడికి వెళ్ళాడు, నిజాయితీపరుడు ఎక్కడికి వెళ్ళాడు? ఈ దొంగతనం చేసి ప్రజలపైన నెట్టివేసిన ఈ దొంగ కూడా వెళ్ళాడు. వెళ్ళి దేవుణ్ణి అడిగాడంట, ఏమని? నన్ను ఎందుకు పరలోక రాజ్యంలో చేర్చుకుంటలేవు? అందరూ మంచివారే ఉన్నారా లోకంలో? అందరూ బాగానే ఉన్నారు లోకంలోని దేవుడితో వాదించాడంట. వాదిస్తున్నప్పుడు దేవుడు ఏమన్నాడంటే, అయితే అతనికి ద్వారాలు తెరవండి, రా నువ్వు లోపలికి, నా చెంతకు రా, పరలోక రాజ్యానికి రా, నువ్వు నరకంలోకి వెళ్ళొద్దు, నువ్వు అగ్నిగుండంలోకి వెళ్ళొద్దు, నువ్వు కాలిపోవద్దు, నువ్వు రా అని దేవుడు పిలిస్తే నేను వస్తాను, నేను తప్పకుండా వస్తాను, నేను ఎందుకు రాకూడదు, వాళ్ళందరూ వచ్చారు నేను కూడా వస్తానని అంటే అప్పుడు ఆ దొంగ దేవుడి సన్నిధిని సమీపించటకు ఆరంభించాడంట. ఆరంభిస్తూ ఆరంభిస్తూ మొదటి అడుగు కొంచెం వెళ్తూ ఇంకా కొంచెం ఇంకా కొంచెం, మహిమ నుండి మహిమ, మహిమ నుండి అధికమైన మహిమ, గ్లోరీ టు గ్లోరీ అక్కడ జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంది. దేవుడు ప్రకాశమైన అక్కడ వరకు తాలుకుంటూ తాలుకుంటూ వచ్చాడంట. దేని తాలుకుంటూ? అగ్నిగుండం తాలుకుంటూ కాదు, దేవుడి యొక్క తేజో మహిమను తాలుతూ తాలుతూ తట్టుకుంటూ తట్టుకుంటూ వచ్చాడంట. అంటే తట్టుకోలేనంత వస్త్రపు వెలుగు వలె ఆయన మహిమ ధరించుకొని ఉన్నాడు, ఆయన వెలుగును ధరించుకొని ఉన్నాడు. ఆ దొంగ అక్కడ వరకు వెళ్తూ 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 ఉంటుండగా అప్పుడు ఆ దొంగ విషయంలో ఏమైందనంటే, ఆ దొంగ అక్కడ వరకు వెళ్ళలేక, దరిదాపులకు వెళ్ళలేక ఒక మాట అన్నాడంట, నేను తట్టుకునే శక్తి నాకు లేదు, నీ వెలుగు నేను తట్టుకోలేను, నేను రాలేను, నాకు అగ్నిగుండమే సరి అయినది, నాకు అగ్నిగుండమే సరి అయినది అని అక్కడికి పరిగెత్తు పరిగెత్తు దొర్లుతూ దొర్లుతూ పోయి అక్కడ అగ్నిగుండంలో పడిపోయాడంట. అంటే దేవుడు ఎవరు? కరుణా వాత్సల్యం కలిగిన వాడు. ఆయన పిలుచుకుంటున్నాడు అందరినీ. తన పాపము తనను వెలుగులోకి నడిపించనివ్వలేదు అంతే, తన దోషము తనను వెలుగులోకి రానివ్వలేదు అంతే. కానీ దేవుడు కాదు అక్కడ, తన పాపమే తనను అక్కడికి నెట్టివేసింది. కాబట్టి అలాంటి కాంతి గురించి మాట్లాడుకుంటున్నాం. అంత కాంతిని దేవుడు వస్త్రం వలె ధరించుకొని ఉన్నాడంట. మరి మనల్ని ఆ వస్త్రము నిత్యం ప్రకాశిస్తుంది మన పైన, ఆయన సన్నిధి కాంతి ప్రకాశిస్తుంది మన పైన. మన జీవితాలు ఎలాగున్నాయి కదా. ఆకాశాన్ని దేవుడు ఏం చేశాడో చూద్దాం ఇక్కడ కదా. ఆకాశాన్ని దేవుడు ఒక తెరను పరిచినట్లు, ఒక తెరను ఏ విధంగా పరుస్తారో ఆ విధంగా పరిచి ఆకాశాన్ని విస్తరింపజేశాడని, యెహోవా నా దేవా నీవు చాలా గొప్ప దేవుడు. కీర్తనకారుడు అంటున్నాడు కదా, చాలా గొప్పవాడవు నీవు, నీ మహిమను ఘనతను ధరించి ఉన్నావు. కాబట్టి కీర్తన 4 అధ్యాయంలో చూసుకున్నట్లు, 104 అధ్యాయము ఆది కాండంలో మొదటి అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది.
ఆదికాండ మొదటి అధ్యాయంలో కనిపించే విధంగా దేవుడు ప్రపంచాన్ని సృష్టించిన విధానాన్ని మనం చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో ప్రపంచాన్ని ఆయన నోటి మాట చేత పలికి కలగజేశాడు. కలగజేసి ఆయన అంటున్నాడు ఇక్కడ కదా, కవితాత్మకంగా అనుగ్రహించాడు కదా. మనకు అనుగ్రహిస్తూ దేవుడు అంటున్నాడు, దేవుని స్తుతించడానికి ఒక కారణంగా దేవుడు ప్రతిరోజు ఏమి సృష్టించాలో కూడా రచయిస్తా మనకు ప్రస్తావించాడు అక్కడ కదా. ప్రతిరోజు దేవుడు పని చేస్తూనే ఉన్నాడు అక్కడ. ప్రతిరోజు ఒకదాన్ని కలగజేశాడు, ప్రతిరోజు ఒక ఆ విషయాన్ని కలగజేస్తూ ఉన్నాడు దేవుడు ఈ ప్రపంచం కొరకు, ఈ ప్రజల కొరకు. ఇక్కడ అంటున్నాడు ఏమని, మొదటి రోజు దేవుడు వెలుగును సృష్టించాడు. 104:12లో కూడా, ఆదికాండం 1:3లో కూడా ప్రకారం దేవుడు సృష్టికర్తగా ఉన్నాడు. ఆయన అద్భుతంగా ఉన్నాడు, చిత్రీకరించాడు ప్రపంచాన్ని. దేవుడు సృష్టించిన ప్రపంచాన్ని విస్తృతంగా చూపిస్తుంది మనకు ఈ వచనం, ఈ కార్యము, ఈ బైబిల్ గ్రంథము. కాబట్టి ఇక్కడ కీర్తన యొక్క ప్రాధాన్యత ఏంటంటే అంశము, ప్రపంచ క్రమము వారిని సృష్టించింది. ప్రపంచ క్రమాన్ని సృష్టించి నిర్వహించేది సార్వభౌమత్వం. అనగా దేవుడు వెలుగు కమ్మని పలికాడు, వెలుగు కలిగింది. దేవుడు చెట్లను కమ్మని పలికాడు, సృష్టిని కలిగింది. చేపలను, ప్రతిదాన్ని మానవుడు భుజించడానికి ప్రతిదాన్ని కలిగించాడు. కానీ ఆయన వెలుగును వస్త్రం వలె ధరించుకున్నాడు. ఆయన వెలుగు చెంతకు ఎవరు వెళ్ళలేరు. మనకు పరిశుద్ధాత్మత కమ్ముకొని మనల్ని చూసినప్పుడు మనం తట్టుకోలేక మనం కింద పడిపోతారు చాలామంది. ఎందుకు? ఆయన వెలుగును తాటలేక, ఆయన వెలుగును తట్టుకోలేక. అంతటి మహిమగల వెలుగు, అంతటి కృపగల వెలుగు, అంతటి బలమైన వెలుగు, ఆ వెలుగు, ఆ బాహుబలములోకి మనం వెళ్తుండగా మనము కూడా అంతటి వెలుగులో ప్రకాశిస్తాం. ఆ వెలుగు దగ్గర ఏమాత్రం చీకటికి స్థలము లేదు. చీకటి కలిగిన ప్రజలు, చీకటి ఆలోచనలు కలిగిన వారు, చీకటి జీవితాలు జీవిస్తున్న వారు ఆ వెలుగును కనుగొనలేరు. ఆ వెలుగును ఏమాత్రం కూడా స్వీకరించలేరు. ఎప్పుడు స్వీకరిస్తారంటే వారు పశ్చాత్తాపం కలిగినప్పుడే. సౌలు దగ్గరికి దేవుని యొక్క వెలుగు ప్రకాశమానంగా పడ్డప్పుడు అతని కళ్ళ నుండి అతని కళ్ళు పోయాయి కదా. సుడిగాల్లో నుండి వెలుగై కనబడ్డాడు దేవుడు. ఎలా కనబడ్డాడు? అప్పుడు ప్రభువా నువ్వెవడవు, నువ్వెవడవు, నువ్వెవడవు అని అన్నాడు కదా. అంటే ఒకటి ఆలోచిద్దాం, దేవుడు కనబడుతున్న కొలది మనుష్యుడికి వెలుగులో ఉన్నటువంటి శక్తి కనబడుతుంది. వెలుగు కనబడుతున్న కొలది మానవుడికి దేవుడున్న బలము కనబడుతుంది. వెలుగు కనబడుతున్న కొలది ప్రపంచాన్ని ఎలా చేశాడు దేవుడని కనబడుతుంది. ఈ సృష్టిని ఎలా ఆరంభించాడని కనబడుతుంది. ఆ రచయిత అంత బలంగా రాసి ఉన్నాడని కాదు, దేవుడు వాక్యం అంత బలంగా ఉన్నదని మనం చూడాలి. దేవుడు వాక్యం ఒక శక్తి అయి ఉంటున్నది. దేవుడు వాక్యం ఒక జీవమై ఉంటున్నది. దేవుడు వెలుగు మనలో జీవపై ప్రవేశిస్తున్నది. దేవుడు వెలుగు మనలో మన ప్రాణాన్ని బ్రతికిస్తున్నది. దేవుడు వెలుగు మన లోపల ఆశను పుట్టిస్తున్నది, బ్రతకాలని, దేవుడి కొరకు వెలగాలని కదా. అందుకని స్వరమండల వాయిద్యంతో వాయిస్తున్నవాడు కూడా మాట్లాడుతున్నాడు ఇక్కడ ఏమని, ప్రభువా నువ్వు వెలుగును వస్త్రం వలె కప్పుకొని ఉన్నావు, అంటున్నాడు కదా. కప్పుకొని ఉన్నావు అంటే మేము కూడా నీ వెలుగును కప్పుకొనాలి ప్రభా. నిన్ను ధరించుకున్న జీవితాలు మేము జీవించాలి. ఇలాంటి కృప దయచేయమని అడగాలి మనము కదా. అందుకని ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దేవుడు దీవించి ఆశీర్వదింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.